Hi అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈ కూర చూశారు కదండి, ఎంత టేస్ట్గా ఉంటుందంటే, అంటే ప్రతి కూరకి చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్తాం కదా, కానీ ఈ కూరకైతే ఇంకా స్పెషల్ టేస్ట్ అండి. ఒరిజినల్ కూరల యొక్క రుచి వస్తుంది అనమాట అండి ఈ కూరకి. ఎందుకంటే ఇందులో ఎటువంటి మసాలాలు యూజ్ చేయలేదు. ఫ్రెష్గా మనకి ఇప్పుడు దొరికే ఈ సీజన్లో దొరికే కూరగాయలతోటి మంచి స్పెషల్ curry అనమాట అండి. ఇది పుల్కాలోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఇంత నేను మరీ మరీ చెప్తున్నానంటే మీరు కంపల్సరీ ఈ కూర చూసి మీరు ఒకసారి ట్రై చేసి ఆ టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి. అందుకోసమే నేను ఇంతలా చెప్తున్నాను అనమాట. సరే, అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసాను. అలాగే కొంచెం ఇంగు వేసుకోవాలి. జీలకర్ర కూడా పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసాను, అంటే కూర క్వాంటిటీని బట్టి వేసాను అనమాట. ఇద్దరికి సరిపోయే కూరే వండుతున్నాను నేను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు మెంతాకు, ఫ్రెష్ మెంతాకు ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఆకులు ఒకటే వేసుకోవాలండి. వేసి బాగా వేయించేసుకోవాలి. అంటే క్రిస్పీగా అని కాదు, కొంచెం పచ్చివాసన పోయి మంచి అరోమా వస్తుంది కదా, అంతవరకు వేయించుకోవాలన్నమాట. ఇక చూడండి, ఇలా కొంచెం దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడైతే ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఇంక విడిగా వేయక్కర్లేదు, స్ప్రింగ్ ఆనియన్స్ కంటే ఉల్లిపాయలు కూడా ఉంటాయి కదా పైన. అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయ, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేయచ్చు. ఇవి కొంచెం వేగాలన్నమాట. ఇప్పుడు ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఇప్పుడు మనకి అన్ని చోట్ల దొరుకుతున్నాయండి. సీజన్ కదా, ఇప్పుడు బాగా దొరుకుతూ ఉంటాయి. అందుకే నేను ఇప్పుడు ఈ curry చేసి చూపిస్తున్నాను అనమాట. అన్నీ అందుబాటులోనే ఉంటాయండి. ఒకసారి మీరు కూడా చేసుకుని టేస్ట్ చూస్తారని. అలాగే ఫ్రెష్గా ఉండే పచ్చి బఠానీలు, ముందుగా నానబెట్టి స్టోర్ చేసుకున్నది కాదండి, ఇప్పుడు ఫ్రెష్గా దొరికే బఠానీలు అనమాట. వెంటనే మగ్గిపోతాయి అనమాట అండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒక పావు కప్పు వరకు బఠానీలు వేసాను. ఈ కూరకి సరిపడినంత సాల్ట్ వేసేసాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. లైట్గా పసుపు కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి వేసాను. ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అంతేనండి. ఈ కూరకి టేస్ట్ వచ్చేది ఏంటంటే ఇది కొంచెం ధనియాల పొడి ఒకటే అనమాట. ఇంకే విధమైన పౌడర్లు వేయక్కర్లేదు ఇందులోకి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. దేశవాళీ టమాటాలు అయితేనే చాలా బాగుంటాయి. ఇలా వాటర్ వస్తూ ఉంటుంది కదా, అలాంటి టమాటాలు బాగుంటాయి అనమాట. నేనైతే ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను, పెద్ద పెద్దవి. ఇంకొక టమాటా కూడా వేయచ్చండి, ఇంకొక రెండు వేసుకున్నా సరే బాగుంటుంది పచ్చడి. సారీ, మనం కూర అన్నాను కదా, ఇక్కడైతే దీన్ని పచ్చడి అంటారండి, tomato chutney అంటారు. అంటే ఈ కూరకి ఇంచుమించుగా ఒక అర కేజీ టమాటాలు అయితే వేసేసుకుని మొత్తం ఇంటిల్లిపాతికి కూడా చేసుకుంటారనమాట.
చాలా టె చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను తిన్నాను, నాకు చేసి పెట్టారు, అది చూసే నేను ఇప్పుడు చేస్తున్నాను. అయితే మేము ఇద్దరమే ఉన్నామని చెప్పి నేను టమాటాలు తగ్గించి వేసాను. పైన కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసేసుకుని ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసేసాను. ఇందులోకి ముఖ్యంగా ఎక్కువ వేసుకోవాల్సినవి ఏంటంటే టమాటాలు అనమాట. టమాటా చట్నీ అంటారనమాట అండి దీన్ని. మిక్సీలో రుబ్బకుండా చట్నీ అనమాట. మనమైతే మిక్సీలో రుబ్బిందాన్ని చట్నీ అంటాము, ఇలా చేసిన దాన్ని వీళ్ళు చట్నీ అంటారు ఇక్కడ. ఇలా వేసేసి కాసేపు మూత పెట్టేస్తే కొంచెం అందులో ఉన్న నీరంతా వచ్చేసి ఇంకా బాగా మగ్గుతుంది. అలాగే కొంచెం వాటర్ వేసాను, కొంచెం బఠానీలు కూడా ఉడుకుతాయి కదా, కూర కూడా మెత్తగా ఉంటుందని చెప్పి కొంచెం వాటర్ కూడా వేసేసి మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే చూడండి ఇంకో ఇలా మెత్తగా అయిపోతుంది. ఇందులో వాటర్ అంతా వచ్చింది బయటికి. మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలాగా గరిటతో కానీ లేదంటే మనకి పావుబాజీ గుత్తు పప్పు గుత్తు ఉంటుంది కదా, దాంతో కానీ ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇందులోనే అసలైన టేస్ట్ ఉంటుందండి. బఠానీ అలాగే స్ప్రింగ్ ఆనియన్స్, మెంతాకు, టమాటా అన్నీ కూడా మిక్స్ అవుతాయి అన్నమాట. రోటి పచ్చడి చేసుకుంటాం చూడండి, ఆ టైప్లో ఉంటుంది అనమాట అండి. ఇలా మ్యాష్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీగా మంచి curry అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇందులో ఏ విధమైన మనం కారాలు కానీ మసాలాలు కానీ ఎక్కువ వేయలేదు, పచ్చిమిర్చి కారంతోనే సరిపోతుంది అనమాట. ఇలా పుల్కాలతోటి అలాగే సలాడ్ వేసుకుని టేస్ట్ చేస్తే సూపర్ ఉంటుంది అనమాట అండి. రైస్లో కూడా బాగుందండి ఇలాగా ఈ curry అయితే. అలాగే నేను మొన్న పచ్చిమిర్చి పెట్టాను కదా లేటెస్ట్గా పచ్చిమిర్చి పికిలు, అది కూడా వేసుకుని తింటే సూపర్ ఉంటుంది అనమాట అండి. కానీ ఇవన్నిటికంటే కూర ఎక్కువ తింటాం మనం రోటీల కంటే. ఇలాంటి కూర అయితే కూర ఎక్కువ తినాలనిపిస్తుంది చూడండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ అయితే మాత్రం మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.